చిత్తూరు జిల్లా పుంగనూరులో అదృశ్యమైన చిన్నారి హత్య కేసు దర్యాప్తును పోలీసులు వేగవంతం చేశారు. ముగ్గురిని అదుపులో తీసుకుని విచారించగా పలు కీలక విషయాలు వెలుగులోకి వచ్చాయి. చిన్నారికి మహిళా చాక్లెట్లు ఇచ్చి కిడ్నాప్ చేసిన అనంతరం హత్య చేశారని జిల్లా ఎస్పీ మణికంఠ చోదులు చెప్పారు. అనంతరం మరో మైనర్ బాలుడితో కలిసి పుంగనూరు పరిసర ప్రాంతంలో ఉన్న సమ్మర్ స్టోరేజ్లో చిన్నారి మృతదేహాన్ని తీసుకెళ్లారు. ఆర్థిక లావాదేవీల కారణంగానే చిన్నారిని హత్య చేసినట్లు ప్రాథమిక విచారణలో తేలిందని ఎస్పీ మణికంఠ వెల్లడించారు. మీడియా సమావేశంలో కలెక్టర్ సుమిత్ మిశ్రా, ప్రభుత్వ వైద్యాధికారి డాక్టర్ మధుసూదన్ చారి, అలాగే పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
మరొక ముగ్గురు ఆడుకుంటున్నారు. చివరిగా ఒక బాలుడు కూడా, 6 సంవత్సరాల బాలుడు కూడా ఆ అమ్మాయితో ఆడుకోవడం జరిగింది. సో ఆ అమ్మాయి మిస్ అయిన సమయంలో ఆ బాలుడు ఒక్కడే చూసి ఒక ఆంటీ బుర్కా వేసుకొని వచ్చి చాక్లెట్ ఆఫర్ చేసి ఇంటికి వస్తావా, ఫర్దర్గా ఇంకా చాక్లెట్లు ఉన్నాయని చెప్పేసి తీసుకొని వెళ్ళడం జరిగింది అనేది మనకి ప్రాథమికంగా తెలిసిన విషయం. సో మనం విచారణ చేసేటప్పుడు పాపకు బాగా తెలిసిన వాళ్ళు మాత్రమే ఇది చేసుంటారని వాళ్ళ ఫాదరు చాలామందికి అప్పులు ఇవ్వడం జరిగింది. వాళ్ళ ఫాదర్ బేసిక్గా ఫైనాన్స్ బిజినెస్ చేస్తుంటారు. రీసెంట్గా ఒక ఇల్లు కట్టుకోవడానికి కూడా తను కొంత అప్పులు చేయడం జరిగింది. పాత వాళ్ళు ఎవరైతే అప్పులు తీసుకున్నారో ఆ వాటి సకాలంలో చెల్లించకపోవడంతో తను కొంచెము స్ట్రాంగ్ లాంగ్వేజ్ వాడడము, అలానే వాళ్ళని తిట్టడము, బెదిరించడము, సివిల్ కోర్టుకు వెళ్తామని స్ట్రెస్ చేయడము జరుగుతుంది. దీనిలో వాళ్ళ ఫాదర్ దగ్గర నుంచి సుమారుగా 3.5 lakhs, 3.6 lakhs తీసుకున్న ఒక లేడీ ఇది మొత్తం చేసిందని మనకు ప్రాథమికంగా రుజువు అవుతుంది. వాళ్ళ ఇల్లు కూడా సుమారుగా అక్కడికి 100 మీటర్ల దూరంలోనే ఉండడం జరిగింది.
కలెక్టర్ గారు మనకు టీమ్ ఆఫ్ డాక్టర్ని వేయమని చెప్పారు. సో మేము నలుగురు టీమ్ ఆఫ్ డాక్టర్స్తో 2:40 నిమిషాలకు పోస్ట్ మార్టం మొదలుపెట్టాము. మందులో బేబీ మొత్తము కుళ్ళిపోయిన పరిస్థితిలో ఉబ్బిపోయి గాలితో నిండిపోయిన స్థితిలో ఉండింది. మొహము, కాళ్ళు, చేతులు, కడుపు అంతా బాగా ఉబ్బిపోయింది. పేగులు కూడా కొంచెము ప్రెషర్తో కింది భాగంలో బయటకు వచ్చినాయి. ఒళ్ళంతా మ్యాగట్స్ అంటే ఈగల యొక్క లార్వాలు ఉన్నాయి. సో ఈగల లార్వాలు ఉన్నాయంటేనే 3 రోజులు దాటినట్టు మనకు తెలుస్తుంది. అలాగే చర్మం అంతా ఊడిపోయింది. ఒంటిపైన ఎటువంటి గాయాలు లేవు. ఇంకా మనకు వెజనల్ పార్ట్స్, స్పెషల్ పార్ట్స్ అన్ని మనం చూసాము, ఎక్కడ గాయాలు లేవు. తర్వాత లోపల పరిశీలిస్తే బ్రెయిన్ మొత్తము కరిగిపోయింది. బ్రెయిన్ కరిగిపోయిందంటేనే 3 రోజులు దాటిందని అర్థము. ఇంకా కడుపులోకి వచ్చినప్పుడు అన్నము, తిన్న అన్నం అలాగా ఉంది, అంటే కొద్దిగా మాత్రం రైస్ ఉంది. దాంతోపాటు రైస్ కొంచెం ఎల్లో ఎల్లో పార్టికల్స్ అన్నీ ఉన్నాయి. ప్లస్ నీళ్ళు లేదు. అన్నంతో పాటు నీళ్ళు ఉంటుంది కదా, ఒకవేళ మునిగిపోతే నీళ్ళు ఉంటుంది, అలాంటి నీళ్ళు కూడా లేవు అందులో, రైస్ మాత్రం ఉండింది. ఇంకా మిగతా పార్ట్స్ అన్నీ కూడా సాఫ్ట్ అయిపోయినాయి, అంటే 3 రోజులు గడిచినట్లు ఉండింది. ఇంకా మిగతా అన్నీ కూడా మనము విజరా అంతా ప్రిజర్వ్ చేసాము. హైయాయిడ్ ప్లస్ స్టెర్నము, ఆర్ఎఫ్ఎస్ఎల్కి పంపించడం జరిగింది. అందులో మనకు డయాటమ్స్ టెస్ట్ అని తెలుస్తుంది. ఒకవేళ ముందే చనిపోయిందా తర్వాత చనిపోయిందా అనే విషయం ఆ డయాటమ్స్ తెలుస్తుంది. సో పూర్తి వివరాలు మాత్రం ఆర్ఎఫ్ఎస్ఎల్ ల్యాబ్ నుంచి వచ్చిన.
మిత్రులు యాజ్ వెల్ యాజ్ సోదరులకి ఒక్కటే రిక్వెస్ట్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టార్టింగ్ నుంచి మీరు ఎథికల్ ప్రిన్సిపల్స్ కానీ ఏమి ఫాలో చేయట్లా. మీరు బేసిక్లీ ఒక మైనర్ చైల్డ్కి ఐడెంటిటీ రివీల్ చేయకూడదు, మీరు రివీల్ చేస్తున్నారు. రెండోది, మీరు సోషల్ మీడియాలో ఏమైనా ఎలిగేషన్స్ పెట్టి మీరు ఎలా సర్క్యులేట్ చేస్తున్నారు. తర్వాత రిప్యూటెడ్ మీడియా ఛానల్స్ కూడా ఏం తెలియకుండా మీరు ఎలా రాస్తున్నారు. సో బేసిక్లీ మీ అంత వ్యవహారం కండెమ్ చేయాలి. యాక్చువల్గా ఎవరు ఎక్కడ కూర్చుంటున్నారు మరి యాక్చువల్గా ఒక ఫ్యామిలీ అంటే ఒక ఫ్యామిలీ అటువంటి ఇన్సిడెంట్ జరిగితే మనం సపోర్ట్ చేయకుండా మీరు బేసిక్లీ మీరు మీ అడ్వాంటేజెస్ కోసం, మీరు మీ న్యూస్ కోసం అటువంటి మీరు రాస్తున్నారు. Is a highly condemnable thing. So మనం కండెమ్ చేస్తున్నాం. సో ఖచ్చితంగా లాస్ట్ 4-5 రోజుల నుంచి మనం ప్రొఫెషనల్గా పని చేస్తున్నాము. ప్రొఫెషనల్గా ఎట్లా ఇష్యూ రిజాల్వ్ చేయాలి, ఇండిపెండెంట్గా పనిచేస్తున్నాము. My request to all everyone, to media మిత్రులు, దాట్ ఎప్పుడైనా అటువంటి ఇన్సిడెంట్ జరిగితే ఆ మైనర్ చిల్డ్రన్ ఐడెంటిటీ మీరు రివీల్ చేయకూడదు. మిత్రులు.